ఈ రోజుల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ తెల్ల జుట్టు రావడం కామన్ అయిపోయింది. జుట్టు తెల్లబడడానికి అనేక కారణాలున్నాయి. జన్యుపరమైన కారణమవ్వచ్చు, అతి వేడి వలన కావచ్చు, వంశపారంపర్యంగా సంభవించిందై ఉండవచ్చు. కారణాలేవైనా జుట్టు తెల్లబడకుండా మన జుట్టును కాపాడుకోవడం చాలా అవసరం. మరి జుట్టు తెల్లబడకుండా ఉండాలంటే ఏం చేయాలి? అవును, జీవనశైలిలో మార్పుల వల్ల ఆరోగ్యంలో మార్పులు మాత్రమే కాదు, చర్మ మరియు జుట్టు సంరక్షణలో కూడా అనేక మార్పులను తీసుకొస్తుంది. ముఖ్యంగా మనం రెగ్యులర్గా తీసుకునే ఆహారాలు జుట్టు తెల్లబడటంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. కొన్ని ప్రత్యేకమైన ఆహారాల్ని స్వీకరించడం ద్వారా జుట్టుని తెల్లబడకుండా నివారించవచ్చు. అవేమిటో చూద్దాం. తెల్ల జుట్టును నివారించే కొన్ని ఆహారాల్లో ఒకటి బీన్స్. లెగ్యూమ్ జాతికి చెందిన బీన్స్ వంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల తెల్ల జుట్టు సమస్యను కొంతవరకు నివారించుకోవచ్చు. రెండు, ఆకుకూరలు. ఆకుకూరల్లో ఐరన్, కాల్షియం, ఇతర విటమిన్ మరియు మినరల్స్ పుష్కలంగా ఉండటం వల్ల వీటిని రెగ్యులర్ డైట్లో చేర్చుకోవడం వల్ల మేలు జరుగుతుంది. ఆకుకూరలు జుట్టు యొక్క న్యాచురల్ కలర్ తగ్గిపోకుండా కాపాడతాయి. మూడు, కరివేపాకు. మీ రెగ్యులర్ వంటకాల్లో ఎక్కువగా కరివేపాకు ఉపయోగించడం వల్ల కూడా జుట్టు తెల్లబడకుండా ఉంటుంది. నాలుగు, గుడ్లు. గుడ్లు శరీరానికి అవసరం అయ్యే కొన్ని రకాల న్యూట్రిషియన్స్ను అందిస్తాయి. వీటిని రెగ్యులర్ డైట్లో చేర్చుకోవడం వల్ల శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాడి జుట్టు తెల్లబడకుండా నివారిస్తుంది. ఐదు, బెర్రీస్. విటమిన్ సి పుష్కలంగా ఉండే సిట్రస్ పండ్లతో పాటు బెర్రీస్ వంటి పండ్లను రెగ్యులర్ డైట్లో చేర్చుకోవాలి. ఈ పండ్లతో తలకు మసాజ్ చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెరుగుతుంది. ఆరు, క్యారెట్స్. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇది జుట్టు తెల్లబడకుండా ఉండటంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి క్యారెట్ జ్యూస్ను రెగ్యులర్గా తీసుకోవాలి. మీరు తీసుకునే ఆహారంలో ఐరన్ తప్పనిసరిగా ఉండాలి. ఆ ఐరన్ మీట్ లివర్ వల్ల అందుతుంది. కాబట్టి మాంసాహారానికి సంబంధించి లివర్ను రెగ్యులర్ డైట్లో చేర్చుకోవడం వల్ల శరీరానికి అవసరం అయ్యేంత ఐరన్ను అందజేస్తుంది. తెల్లబడిన జుట్టుకు కలర్ వేసుకొని కవర్ చేసుకోవడం కంటే జుట్టు తెల్లగా మారకుండా నివారించే ఆరోగ్యకరమైన ఆహారాలను రెగ్యులర్ డైట్లో చేర్చుకోవడం, మష్రూమ్స్ను రెగ్యులర్గా తినడం చాలా మంచిది. ఒత్తిడి తగ్గించుకోవడం వల్ల జుట్టు తెల్లబడకుండా కాపాడుకోవచ్చు. మరి వీటి వల్ల కూడా ఎలాంటి ఫలితం లేకపోతే అప్పుడు హెయిర్ కలర్స్ మీద ఆధారపడవచ్చు. అయితే రసాయనిక హెయిర్ కలర్స్ను ఎంపిక చేసుకునే ముందు న్యాచురల్ హెయిర్ కలర్స్ను ఎంపిక చేసుకోవాలి.